హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా Acidity ఎక్కువై Heartలో విపరీతంగా మండుతూ ఉన్నట్లయితే ఈ చిట్కాను పాటించండి. సో ఎవరికైతే ఈ Acidity ఎక్కువై చెస్టు బాగా మండుతుందో అప్పుడు వెంటనే మీరు చూస్తున్నారు కదా, ఇదా ఇది పెరుగు, ఇంట్లో తయారు చేసినటువంటి పెరుగును కాస్తంత తీసుకోండి. తీసుకొని ఒక గ్లాసులో కాస్తంత వేసి కొన్ని నీళ్లు పోసి బాగా కలిపి, ఇది చూస్తున్నారు కదా, ఇది సైంధవ లవణము. మీకు సైంధవ లవణము అవైలబుల్గా లేకుంటే సాధారణ ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా కాస్తంత ఉప్పు వేసి, ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది, ఇవి చూస్తున్నారు కదా, ఇది జీలకర్ర. ఈ జీలకర్రను మీరు ముందుగా కాస్తంత తీసుకొని దూరగా వేయించి చల్లారిన తర్వాత పొడి చేసి జల్లెడ పట్టి ఈ విధంగా ఏదైనా గాజు సీసాలో పోసి పెట్టుకోండి. ఇది జీలకర్ర పొడి. ఈ పొడిని మీరు ఒక హాఫ్ టీ స్పూన్ కానీ వన్ టీ స్పూన్ కానీ మీకు కలిగే సమస్యను బట్టి మోతాదు అనేది పెంచుకోవచ్చు. అంటే మరీ విపరీతంగా Heart కనుక మండుతున్నట్టుగా, చెస్ట్ మండుతున్నట్టుగా Acidity వల్ల అనిపిస్తే కాస్త ఎక్కువగా, అంటే వన్ టీ స్పూన్ వరకు తీసుకోండి. సో కాస్త తక్కువగా సమస్య అనిపిస్తే హాఫ్ టీ స్పూన్ కూడా తీసుకోవచ్చు. ఇలా మజ్జిగలో ఈ జీలకర్ర పొడిని కలిపి త్రాగేసేయండి. వెంటనే ఈ చెస్ట్ మండడం, ఛాతి మండడం అనేది తగ్గిపోతుంది. Acidity సమస్య నుండి మీకు వెంటనే ఉపశమనం అనేది లభిస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు గనక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.